శ్రీ గురుభ్యో నమః. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ekadashi అని అంటూ ఉంటాం. మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ ekadashi రోజును భీష్మ ఏకాదశిగా పిలుస్తూ ఉంటాం. వచ్చేటువంటి 8వ తారీఖు శనివారం రోజున భీష్మ ekadashi అవుతుంది. మాఘమాసంలో చాలా అత్యంత పవిత్రమైనటువంటిది, విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటిది భీష్మ ekadashi. ఈ రోజున భీష్ముడు తన యొక్క దేహాన్ని పూర్తిగా చాలించినటువంటి రోజును పురస్కరించుకొని ఈ యొక్క ఏకాదశిని భీష్మ ఏకాదశిని పిలుస్తుంటారు. భీష్ముడు అంపశయ్యపై ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి చూసి భీష్మ అష్టమి రోజున తన దేహాన్ని చాలించి కొద్ది కొద్దిగా ఈ యొక్క ekadashi వరకు కూడా ఉండి పూర్తిగా ఈ యొక్క మాఘశుద్ధ ekadashi రోజున తన దేహాన్ని తనువును చాలించినటువంటి పవిత్రమైన రోజుగా పిలుస్తూ ఉంటారు. అందువలన ఈ ఏకాదశికి భీష్మ ekadashi అనే పేరు వచ్చింది. మరి ఈ భీష్మ ekadashi నాడు మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఈ రోజున చక్కగా ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసినట్లయితే, లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించినట్లయితే ఎన్నో శుభఫలితాలను కూడా పొందవచ్చును. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ విధంగా విష్ణు సంబంధ మంత్రములను, లక్ష్మీదేవి స్తోత్రములను పారాయణం చేయడం వలన, పఠించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ భీష్మ ekadashi రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని పఠించి స్వామివారికి అమ్మవారికి ఉపవాసం ఉండి తెల్లవారి ద్వాదశి రోజున మరి ఉపవాసాన్ని విసర్జించి స్వామివారి యొక్క నామాన్ని స్మరించినట్లయితే మరి ఎన్నో విశేషమైన ఫలితాలను కూడా పొందవచ్చు. అందువలన విశిష్టమైనటువంటి మాఘమాసంలో వచ్చేటువంటి మరి మాఘశుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి రోజును చాలా పవిత్రమైన దినంగా భావించి, పవిత్రమైన పుణ్యదినంగా, పర్వదినంగా భావించి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని మనం ఆరాధన చేయడం వలన, పూజించడం వలన విశేషమైన ఫలితాలను కూడా పొందగలుగుతూ ఉంటాం. కావున భగవద్భక్తులందరూ కూడా, భగవద్బంధువులందరూ కూడా వచ్చేటువంటి శనివారం 8వ తారీఖు, ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం రోజున మాఘశుద్ధ ఏకాదశి రోజున పవిత్రమైనటువంటి భీష్మ ఏకాదశి పర్వదినాన సామూహికంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని పఠించండి. చక్కగా ఉపవాసం ఉండి స్వామివారిని తదేకంగా పూజించి ఆ విష్ణువు యొక్క అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అదేవిధంగా ఈ యొక్క భీష్మ ఏకాదశి ఈరోజు శనివారం రావడం మూలంగా మరి ఎన్నో విశేషమైనటువంటి లాభాలు ఉన్నవి. మరి శనివారము భీష్మ ఏకాదశి రావడం అనేటువంటిది చాలా పుణ్యప్రదమైనటువంటిది. మరి ఈ రోజున ఆ యొక్క విష్ణువును ధ్యానించి, లక్ష్మీదేవిని ధ్యానించి పూజించడమే కాకుండా విశేషమైనటువంటి దానాలు అనగా ఛత్రి, తర్వాత పాదరక్షలు, అదేవిధంగా వస్త్రదానములు, అన్నదానము, ఇవన్నీ కూడా ఈరోజు చేయడం వలన మరి ఎన్నో సత్ఫలితాలను కూడా పొందవచ్చును. విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈ భీష్మ ఏకాదశి రోజున విశేషమైన దానాలను ఆచరించి స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై తరించవలసిందిగా కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.